ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. ఐం సరస్వత్యై నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వాగీశ్యద్యా సుమనసః సర్వార్థానాముపక్రమే యం నత్వా కృత్యాసు తం నమామి గజాననం. శ్రీవేంకటాచలాధీశం శ్రియాధ్యాసితవక్షసం శ్రితచేతన మందారం శ్రీనివాసమహం భజే. నా యొక్క శ్రేయోభిలాషులకు, స్నేహితులకు, సమస్త బంధువులకు, యూట్యూబ్ ఛానల్ చూస్తున్నటువంటి ప్రేక్షకులకందరికీ కూడా నా యొక్క విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ రోజున నేను చేస్తున్నటువంటిది పంచాంగ పఠనము, మీరు చేస్తున్నటువంటిది పంచాంగ శ్రవణము. ఈ యొక్క తెలుగు సంవత్సరాది అయినటువంటి ఉగాది రోజున చేయవలసినటువంటి ముఖ్యమైనటువంటి పనులలో ఈ యొక్క పంచాంగ పఠనము, శ్రవణము అనేటువంటిది చాలా ప్రాధాన్యతమైనటువంటిది. తర్వాత నింబకుసుమ భక్షణము, ఈ రెండు కూడా ఉగాది రోజు చేయాల్సినటువంటి పనులు. అసలు ఈ పంచాంగ శ్రవణము, పంచాంగము వినడం వల్ల ఏమేమి ఫలితము కలుగుతుంది, పంచాంగము అంటే ఏమిటి, తర్వాత ఈ యొక్క పంచాంగ శ్రవణం వల్ల ఏమి ఫలితము అనేటువంటి విషయాలను ఇప్పుడు మనము తెలుసుకుందాం. శ్రీకళ్యాణ గుణావహం రిపుహరం దుస్వప్న దోషాపహం గంగాస్నాన విశేష పుణ్యఫలదం గోదానతుల్యం నృణాం ఆయుర్వృద్ధిముత్తమం శుభకరం సంతాన సంపత్ప్రభం నానాకర్మ సుసాధనం సముచితం పంచాంగమాకర్ణ్యతాం. ఈ యొక్క పంచాంగము నూతన సంవత్సరాది రోజు వినడం వల్ల ఏమి ఫలితము అనేటువంటిది ఈ శ్లోకములో చెప్తూ ఉన్నారు. శ్రీకళ్యాణ గుణావహం, అన్నీ కూడా సకల శుభాలు కూడా ఈ రోజున ఈ పంచాంగ శ్రవణం వల్ల చేకూరుతాయి. రిపుహరం, తర్వాత అనేకమైనటువంటి పాపాలు ఇవన్నీ కూడా నశిస్తాయి. దుస్వప్న దోషాపహం, దుస్వప్నములు ఎటువంటి చెడు కలలు వచ్చినట్లయితే అటువంటి కలల యొక్క చెడు కలలన్నీ కూడా నశించుతాయి. తర్వాత గంగా స్నాన విశేష పుణ్య ఫలదం. గంగా స్నానం చేసినట్లయితే ఎంతటి పుణ్యము కలుగుతుందో ఈ పంచాంగ శ్రవణం వల్ల అంత పుణ్యము కలుగుతుంది అని చేసి చెప్పినారు. తరువాత గోదానతుల్యం రుణాం. గోదానము చేసినట్లయితే మహాపుణ్య ఫలప్రదమైనటువంటిది. అటువంటి గోదానం వల్ల ఎంతటి పుణ్యము లభిస్తుందో ఈ పంచాంగ శ్రవణం వల్ల కూడా అంత ఫలితము కలుగుతుంది. ఆయుర్వృద్ధి ఉత్తమం శుభకరం. అంతేకాకుండా ఆయుర్వృద్ధి ఉత్తమం, ఆయుస్సు కూడా పెరుగుతుంది ఈ పంచాంగ శ్రవణం వలన. సంతాన సంపత్ప్రభం, మంచి ఉత్తమమైనటువంటి సంతానము కలుగుతుంది ఈ పంచాంగ శ్రవణం వల్ల. నానాకర్మ సుసాధనం సుముచితం, అంటే ఎన్నో ప్రయత్నాలు చేసినా కూడా సఫలము కానటువంటి పనులు ఈ పంచాంగ శ్రవణం వల్ల అన్ని పనులు కూడా నెరవేరుతాయి. అంతటి ఫలితాన్ని కలగజేస్తుంది ఈ యొక్క పంచాంగ శ్రవణము. అసలు ఈ పంచాంగము అంటే ఏమిటి, దీని ప్రాముఖ్యత ఏమిటిది అనే విషయాలు, తర్వాత ఈ సంవత్సరము అంటే ఈ విశ్వావసునామ సంవత్సరములో మనము ఎటువంటి ఫలితాలను పొందగోరుతున్నాము అనేటువంటివన్నీ కూడా ఇప్పుడు వివరంగా తెలుసుకుందాము. ఈ సంవత్సరము రాజాది నవనాయక ఫలితము ఏమిటిది, తర్వాత మౌఢ్యమి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంది, తర్వాత పుష్కరములు ఏ పుష్కరాలు వస్తున్నాయి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు, తర్వాత గ్రహణములు ఏమి సంభవిస్తున్నాయి, తర్వాత రాశి ప్రకారముగా ఆదాయ వ్యయములు, రాజ్యపూజితము, అవమానము, ఇవన్నీ కూడా మనము ఇప్పుడు తెలుసుకోబోతున్నాము. మొట్టమొదట పంచాంగము అంటే ఏమిటి? పంచాంగము అంటే ఐదు అంగములు కలిగినటువంటిది. ఈ ఐదు అంగములు ఏమిటివి? తిథి, వారము, నక్షత్రము. ఇవన్నీ కూడా ఈ యొక్క ఐదు మనకు తెలియజేసేటువంటిది ఈ యొక్క పంచాంగము. తర్వాత ఈ సంవత్సరము విశ్వావసునామ సంవత్సరము అని చెప్పేసి దీన్ని మనము అంటాము. ఈ విశ్వావసు అనేటువంటిది ఏమిటిదంటే ఏకాదశ గంధర్వ రాజులలో ఏకాదశమైనటువంటి రాజు యొక్క పేరు విశ్వావసు. ఆ యొక్క విశ్వావసు పేరున్నే ఈ యొక్క సంవత్సరము విశ్వావసునామ సంవత్సరము అని చెప్పేసి అనడం జరిగింది. కాబట్టి ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో సకల శుభాలు చేకూరుతాయి అని మనకు ఈ యొక్క పంచాంగకర్తలు ఇందులో వివరించి ఉన్నారు. ఈ యొక్క పంచాంగంలో ఈ ఐదు అంగముల్లో తిథి, వారము, నక్షత్రము, యోగము, కరణము ఇవన్నీ కూడా పంచాంగంలో ప్రతిరోజు కూడా వ్రాయబడి ఉంటాయి. ఈ వీటిని తెలుసుకోవడం వల్ల ఏం ఫలితం కలుగుతుంది? ప్రతిరోజు కూడా తిథిర్వారంచ నక్షత్రం యోగ కరణమేవచ పంచాంగమితి విఖ్యాతం.
తిథేశ్చ శ్రియమాప్నోతి. తిథి అంటే పాడ్యమి మొదలుకొని పౌర్ణిమ, లేదు అంటే బహుళంలో అయితే కృష్ణపక్షం అంటాం, దీన్ని శుక్లపక్షమే అంటారు. శుక్ల పాడ్యమి మొదలు పౌర్ణిమ వరకు శుక్లపక్షమి అని చెప్పేసి పిలుస్తారు. తర్వాత బహుళ పాడ్యమి మొదలు అమావాస్య వరకు బహుళపక్షమి, కృష్ణపక్షమే అని కూడా దీన్ని పిలుస్తారు. ఈ యొక్క పాడ్యమి, విధియ, మామూలుగా అయితే ప్రతిపత్ అనాల, ప్రతిపత్తు, ద్వితీయ, తృతీయ, చతుర్థ, పంచమి అట్లా, లేదంటే పాడ్యమి, విధియ, తదియ, చవితి, పంచమి, షష్ఠి, సప్తమి ఇట్లా వీటినన్నిటినీ కూడా తిథులు అంటారు. ఈ పదిహేనును తిథులు, తర్వాత అమావాస్యతో పదహారు, ఇవన్నీ కూడా తిథులు అంటారు. ఈ తిథి వల్ల, తిథి తెలుసుకోవడం వల్ల ఏమి ఫలితం కలుగుతుంది అంటే సంపద. తిథేశ్చ శ్రియమాప్నోతి, తిథిని తెలుసుకోవడం వల్ల సంపద పెరుగుతుంది. తరువాత రెండవ అయినటువంటిది వారము. ఈ వారములు ఏమిటివి? ఆదివారము, సోమవారము, మంగళవారము, బుధవారము, గురువారము, శుక్రవారము, శనివారము. ఈ వారాల వల్ల, ఈ వారము తెలుసుకోవడం వల్ల ఏమి కలుగుతుంది అంటే వారాద ఆయుష్యవర్ధనం. వారము పంచాంగములో చూసి తెలుసుకోవడం వల్ల ఆయుస్సు వృద్ధి చెందుతుంది. తరువాత నక్షత్రాదార్థే పాపం. ఈ యొక్క నక్షత్రము, నక్షత్రములు ఏమిటివి అంటే అశ్వని మొదలుకొని రేవతి వరకు అశ్వని, భరణి, కృత్తిక, రోహిణి, మృగశిర ఇవన్నీ కూడా నక్షత్రములు. ఇవి కూడా ప్రతిరోజు కూడా పంచాంగంలో ఈ నక్షత్రం ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంది అనేటువంటి విషయం మనకు తెలుసుకోవచ్చు. ఈ నక్షత్రము తెలుసుకోవడం వల్ల ఏమి ఫలితం కలుగుతుంది అంటే మనకు మనము చేసినటువంటి పాపాలన్నీ కూడా నశిస్తాయి ఈ నక్షత్రము తెలుసుకోవడం వల్ల. తరువాత యోగము, ఈ యోగములు కూడా ఇరవై ఏడు యోగములు. ఈ యోగము కూడా ఏ రోజు ఏమి అయి ఉంటుంది అనేటువంటిది ఈ యొక్క పంచాంగములో మనకు తెలుసుకొని ఉంటుంది. విష్కంభం, ప్రీతి ఇత్యాదులన్నీ కూడా ఇరవై ఏడు కూడా యోగాలు. ఈ యోగము తెలుసుకోవడం వల్ల రోగ నివారణ చెందుతాము, ఎటువంటి రోగము దరిదాపుల్లోకి రాకుండా ఉంటుంది ఈ యొక్క యోగం తెలుసుకోవడం వల్ల. తరువాత కరణము, భవ, బాలవ మొదలైనటువంటివి పదకొండు కరణములు ఉన్నాయి. ఈ యొక్క కరణము తెలుసుకోవడం వల్ల పంచాంగం చూసి ఈ పంచాంగంలో కరణము తెలుసుకోవడం వల్ల కార్యసిద్ధి, అంటే ఎటువంటి కార్యమైనా కూడా మనము తలపెట్టినటువంటి సకల కార్యాలు కూడా జయప్రదమవుతాయి, కార్యము సిద్ధిస్తుంది. ఇది ఈ యొక్క తిథి వార నక్షత్ర యోగ కరణముల యొక్క విశేషములు. కాబట్టి ఇవన్నీ కూడా పంచాంగంలో రోజువారీగా పొందుపరిచి ఉంటారు. కాబట్టి అవి మనము ఆ పంచాంగం చూసి మనము తెలుసుకొనవచ్చును. తర్వాత ఈ సంవత్సరము రాజాధి నవనాయక ఫలితములు అంటే మనకు ఈ యొక్క రాజాది నవనాయక ఫలితములు అంటే ఏమి అంటే, మనకు ఈ యొక్క తెలుగు సంవత్సరము ఆదివారం అయింది కాబట్టి ఆదివారమునకు రాజు సూర్యుడు. కాబట్టి ఈ యొక్క రాజాది నవనాయక ఫలముల్లో ఈ సంవత్సరము రాజు రవి అయినాడు, అంటే సూర్యుడు అయినాడు. ఈ తొమ్మిది మంది నాయకుల ఫలితం వల్ల మనకు ఈ సంవత్సరము ఏమేమి జరగబోతున్నది అనేటువంటివి ఇప్పుడు తెలుసుకుందాము. దీన్నే రాజాది నవనాయక ఫలితములు అంటారు. సోమవారం ఉగాది అయింది అనుకోండి, అప్పుడు చంద్రుడు ఆ సంవత్సరానికి రాజు అవుతాడు. ఈ సంవత్సరం మనకు ఆదివారం రోజున ఉగాది వచ్చింది కాబట్టి ఈ సంవత్సరానికి విశ్వావసునామ సంవత్సరానికి రాజు సూర్యుడు. దీనివల్ల ఏం జరుగుతుంది అంటే పశువులు పాలను తక్కువగా ఇస్తాయి ఈ ఈ యొక్క రాజు కావడం వల్ల. తర్వాత అంటే పాల ఉత్పత్తి తక్కువ ఉంటుంది. తర్వాత పాడి పంటలు కొద్దిగా తక్కువనే ఉంటాయి. తర్వాత రాజకీయ పరివర్తనము ఇవి జరిగే అవకాశం ఉంటుంది. తర్వాత గోధుమలు, ధాన్యములు, మిర్చి, మిరియాలు, కందులు, వేరుశెనగ, ఇంగువ, కొబ్బరికాయలు, తర్వాత కట్టెలు, కలప, పగడములు, కెంపులు, నూలు వస్త్రములు, వక్కలు, గుర్రములు, ఎర్రని పదార్థములు అంటే గులాబీ రంగు, తెల్లని రంగులకు, విద్యుత్ ఉత్పత్తి సంబంధ వస్తువులకు, చర్మములు, రసాయనపు ఎరువులు, పశువులు, ఈ పశువులు ఇవన్నీ కూడా ధరలు పెరిగేదానికి అవకాశం ఉన్నది. తర్వాత మంత్రి చంద్రుడైనాడు. మంత్రి చంద్రుడైనందువల్ల ఏమి ఫలితం కలుగుతుందంటే ప్రజాభ్యుదయము, రాజులకు అభివృద్ధి, సువృష్టి కూడా ఈ సంవత్సరము ఉంటుంది. తర్వాత ఆహార ధాన్యములకు ఎటువంటి కొరత ఉండదు. తర్వాత పశువులకు ధరలు పెరుగుతాయి. తర్వాత పాడి పంటలు కూడా ఎక్కువగా ఉండేందుకు అవకాశము ఉన్నది. తర్వాత కిరోసిను, పెట్రోలు మొదలైనటువంటి ఇవి మండే స్వభావం ఉన్నటువంటి పదార్థములు వీటికి ధరలు తగ్గేందుకు అవకాశము ఉన్నది. తర్వాత సేనాధిపతి ఎవరు అంటే సేనాధిపతి కూడా ఈ సంవత్సరానికి సూర్యుడే ఉన్నాడు. కాబట్టి దీనివల్ల మేఘములు వాయుపూరితములై స్వల్ప వృష్టినిచ్చేందుకు అవకాశం ఉన్నది. తర్వాత ఎర్రని ధాన్యములు, ఎర్రని భూములు బాగుగా ఫలిస్తాయి. తర్వాత అర్ఘ్యాధిపతి, అర్ఘ్యాధిపతి కూడా ఈ సంవత్సరము సూర్యుడైనాడు. కాబట్టి ఈ దీనివల్ల రాజకీయ ఒడిదుడుకులు, ఎర్రధాన్యములు తర్వాత వృద్ధి కలుగుతుంది. వెండి, బంగారము ధరలు హెచ్చుగానే ఉంటాయి. తర్వాత వేరుశనగ, కొబ్బరి నూనెలు, తర్వాత ఎర్రని ధాన్యములు ఇవన్నీ కూడా ధరలు ఎక్కువగానే ఉంటాయి. తర్వాత మేఘాధిపతి, మేఘాలకు అధిపతి ఎవరు అంటే ఈ సంవత్సరము సూర్యుడే ఉన్నాడు. కాబట్టి ఖండపృష్టి పంటలు తక్కువ, ఎర్రని భూములు, ఎర్రని ధాన్యములు బాగుగా ఫలిస్తాయి దీనివల్ల. తర్వాత పూర్వ సస్యాధిపతి గురుడు, గురువు పూర్వ సస్యాధిపతి అయినాడు. అందువల్ల పచ్చని భూములు, పచ్చని ధాన్యములు బాగా ఫలిస్తాయి. తర్వాత యవలు, గోధుమలు, శనగలు, పచ్చజొన్నలు, పెసలు, ఉలువలు ఇవన్నీ కూడా సమృద్ధిగా పండేందుకు అవకాశం ఉన్నది. తర్వాత అపర సస్యాధిపతి కుజుడైనాడు. అందువల్ల కందులు, బొబ్బర్లు, మిర్చి, వేరుశనగ ఇవన్నీ కూడా బాగా పండుతాయి. తర్వాత చెరుకు బెల్లము, పంచదార, తర్వాత పంచదార నెయ్యి, నూనె గింజలు, నూనెలు ఇవన్నీ కూడా కొంచెం ధరలు పెరిగేందుకే అవకాశం ఉంది. తర్వాత రసాధిపతి శని అయినాడు. దీనివల్ల ఏం జరుగుతుంది అంటే నువ్వులు, మినుములు, ఉలువలు మొదలగు నల్లని ధాన్యములు బాగా ఫలిస్తాయి. తర్వాత నీరసాధిపతి బుధుడు అయినాడు. దీనివల్ల చిత్రవస్త్రములు, అద్దకము వస్త్రములు, శంఖములు, చందనము, సుగంధ ద్రవ్యములు ధరలు కొంత తగ్గేందుకు అవకాశము ఉన్నది. ఇది ఈ యొక్క నవనాయక ఫలితము, ఈ సంవత్సరము జరిగేటువంటి నవనాయక ఫలితము. తర్వాత ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరములో మౌఢ్యమి ఎప్పుడు ఉన్నది అనేటువంటి విషయమై ఈ యొక్క మౌఢ్యమి మనకు మౌఢ్యములో రెండు ఉంటాయి, శుక్రమౌఢ్యమి, తర్వాత గురుమౌఢ్యమి. ఈ రెండు కూడా ఈ సంవత్సరము ఉంటాయి. ఎప్పటి నుంచి అంటే ఈ యొక్క మౌఢ్యమి పది ఆరు రెండు వేల ఇరవై ఐదు పది ఆరు రెండు వేల ఇరవై ఐదు జ్యేష్ఠ పూర్ణిమ మంగళవారం రాత్రి రెండు గంటల ముప్పై ఏడు నిమిషములకు పశ్చాద్దస్తమిత గురుమౌఢ్యమి ప్రారంభం. మరొకసారి చెప్తున్నాను, ఈ మౌఢ్యమి జూను పదవ తేదీ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము ప్రారంభమవుతుంది. తరువాత ఎనిమిది జూలై రెండు వేల ఇరవై ఐదు ఆషాఢశుద్ధ త్రయోదశి మంగళవారము మూడు గంటల పద్దెనిమిది నిమిషములకు ఈ యొక్క గురుమౌఢ్యమి త్యాగము, అంటే ఆ రోజు వరకు ముగిస్తుంది. అంటే మొత్తం మీద పది జూన్ రెండు వేల ఇరవై ఐదు నుండి ఎనిమిది జూలై రెండు వేల ఇరవై ఐదు వరకు గురుమౌఢ్యమి. తరువాత శుక్రమౌఢ్యమి అనేటువంటిది కూడా ఈ సంవత్సరం ఉంది. ఇది ముప్పై పదకొండు రెండు వేల ఇరవై ఐదు అంటే మార్గశిర శుద్ధ దశమి ఆదివారము పగలు ఒకటి యాభై ఐదు నిమిషములకు ప్రారంభమవుతుంది. తర్వాత పదమూడు రెండు రెండు వేల ఇరవై ఆరు మాఘబహుళ ఏకాదశి శుక్రవారం ఉదయం పదకొండు గంటల ముప్పై ఏడు నిమిషముల వరకు కూడా ఈ యొక్క శుక్రమౌఢ్యమి త్యాగమవుతుంది. అంటే మొత్తం మీద ఈ యొక్క మౌఢ్యమి శుక్రమౌఢ్యమి ముప్పై నవంబరు రెండు వేల ఇరవై ఐదు ప్రారంభమయ్యి పదమూడు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరుతో ఈ యొక్క శుక్రమౌఢ్యమి సమాప్తమవుతుంది. ఇది మౌఢ్యమికి సంబంధించినది. మౌఢ్యమిలో చేయకూడని కార్యక్రమములు ఏమి అంటే వివాహాది ఉపనయనములు, తర్వాత వడిబియ్యము, ఇట్లాంటివన్నీ మనము చేసుకోరాదు ఈ యొక్క మౌఢ్యమి రోజుల్లో. ఇది మౌఢ్యమికి సంబంధించినది. తర్వాత పుష్కరము. ఈ యొక్క మనకు ఈ సంవత్సరము పుష్కరుడు. ఈ యొక్క పుష్కరము దేవగురుడైనటువంటి బృహస్పతి మిథున రాశిలో ప్రవేశించడం వల్ల సరస్వతీ నదికి పుష్కరాలు వస్తున్నాయి ఈ సంవత్సరము. ఈ పుష్కరాలు ఎప్పుడు అంటే పదహైదు ఐదు రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై ఆరు ఐదు రెండు వేల ఇరవై ఐదు, అంటే పన్నెండు రోజులు ఈ పుష్కరాలు ఉంటాయి. పదహైదు మే రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఆరు మే రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా ఈ యొక్క పుష్కరాలు ఉంటాయి. అంటే పద్నాలుగో తేదీ రాత్రి ఈ యొక్క ప్రవేశం అవుతున్నది కాబట్టి పది గంటల ముప్పై ఐదు నిమిషములకు, ఇంకా తెల్లవారుజామున అంటే పదహైదో తేదీ నుంచి కూడా ఈ యొక్క సరస్వతీ నదికి పుష్కరాలు వస్తున్నాయి. ఈ పన్నెండు రోజుల్లో సరస్వతీ నదిలో సంకల్పపూర్వకంగా స్నానమాచరించి జప దాన తర్పణ పిండ ప్రదానాలు చేయటం వల్ల సకల పితృదేవతలు సంతృప్తి చెంది వంశవృద్ధి కలుగుతుంది అని చెప్పేసి ఈ యొక్క శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. ఈ యొక్క సరస్వతీ నది ఎక్కడ ఉంది, ఎక్కడ స్నానం చేయాలంటే ప్రధానంగా ఈ యొక్క సరస్వతీ నది ఉద్భవించినది ఈ యొక్క బద్రీనాథ్ దగ్గర మానా అనేటువంటి ప్రదేశంలో ఉద్భవించింది. అక్కడ ఈ యొక్క పుష్కర స్నానము, సరస్వతీ నది పుష్కర స్నానము ప్రధానంగా అక్కడ చేయవచ్చు. అక్కడ చేయలేనటువంటి వాళ్ళు ఇది ప్రయాగ, ప్రయాగలో కూడా అంతర్వాహినిగా ప్రవహించింది కాబట్టి ఈ యొక్క ప్రయాగలో కూడా ఈ యొక్క సరస్వతీ నది పుష్కర స్నానం చేయవచ్చు. లేదు అంటే శాస్త్రాల్లో కొంతమంది ఈ యొక్క పంచాంగకర్తలు చెప్పబిన్నారు, ఈ యొక్క శ్రీవారి పుష్కరిణిలో కూడా సరస్వతి అంతర్వాహినిగా ఉంది అని చెప్పేసి కొంతమంది పంచాంగకర్తలు చెప్పి ఉన్నారు. కాబట్టి అక్కడ కూడా ఈ యొక్క పుష్కరిణి, శ్రీవారి పుష్కరిణిలో స్నానం చేసినా కూడా ఈ యొక్క సరస్వతీ నది పుష్కర ఫలితము అబ్బుతుంది అని చెప్పేసి ఈ యొక్క పుష్కరం గురించి చెప్పడమైంది. తర్వాత ఈ యొక్క గ్రహణములు, ఈ యొక్క గ్రహణములు ఈ సంవత్సరము ప్రధానంగా రెండు గ్రహణములు ఏర్పడుతున్నాయి. రెండు కూడా చంద్రగ్రహణములే. సూర్యగ్రహణములు ఈ సంవత్సరము లేవు. మనకు వస్తున్నటువంటివి మనకు రెండు కూడా చంద్రగ్రహణములే. ఈ చంద్రగ్రహణములు ఎప్పుడు అనేటువంటి విషయమై మొదటి చంద్రగ్రహణము ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు ఆదివారము, అంటే ఏడో తేదీ సెప్టెంబర్ నెల ఏడో తేదీ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము ఆదివారం రోజు మొదటి చంద్రగ్రహణం ఏర్పడుతుంది. ఇది భాద్రపద పూర్ణిమ.
పూర్ణిమ రోజు సంపూర్ణ చంద్రగ్రహణము సంభవిస్తుంది. ఇది రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణము. తర్వాత కుంభరాశిలో శతభిషము మరియు పూర్వాభాద్ర నక్షత్రాల్లో ఇది సంభవిస్తుంది. కాబట్టి కుంభరాశి వారు దీనిని వీక్షించరాదు. మరుసటి రోజు యథావిధి చంద్రగ్రహణ శాంతి జరుపుకోవాలి. ఇది ఈ గ్రహణము ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంది అంటే గ్రహణ స్పర్శకాలము రాత్రి తొమ్మిది గంటల యాభై నిమిషాలకు ప్రారంభమవుతుంది. తర్వాత ఉన్మీలన కాలము రాత్రి పది గంటల యాభై ఎనిమిది నిమిషాలు, మధ్యకాలము పదకొండు గంటల నలభై ఒక్క నిమిషాలు, నిమీల కాలము పన్నెండు గంటల నలభై రెండు నిమిషాలు, గ్రహణ మోక్షకాలము రాత్రి ఒంటి గంట ముప్పై ఒక్క నిమిషములు. అంటే మీకు తొమ్మిది గంటల యాభై నిమిషాలకు రాత్రి ప్రారంభమయ్యి ఒంటి గంట ముప్పై ఒక్క నిమిషాలకు సమాప్తమవుతుంది. అంటే ఈ యొక్క గ్రహణ సమయము మొత్తము చూసినట్లయితే మూడు గంటల నలభై ఒక్క నిమిషములు ఉంటుంది. ఈ యొక్క గ్రహణ సమయములో జపాలు, తర్వాత గ్రహణము పట్టు స్నానమని, విడుపు స్నానమని, తర్వాత జపము యథాశక్తిగా జపం చేసుకోవడము, ఇట్లాంటివన్నీ కూడా నిర్వర్తించుకోవాలి. తర్వాత గర్భిణీ స్త్రీలు ఈ యొక్క గ్రహణము సోకకుండా వాళ్ళకు తగినటువంటి చర్యలు తీసుకోవాలి. ఇది మొదటి చంద్రగ్రహణము. తర్వాత రెండవ చంద్రగ్రహణము ఎప్పుడు ఏర్పడుతుంది అంటే మూడవ తేదీ మార్చి రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరము మంగళవారం రోజు. ఇది పాక్షికంగా అతి సూక్ష్మాతి సూక్ష్మంగా మాత్రమే కనపడుతుంది. ఇది పాల్గొన పౌర్ణిమ రోజు ఈ యొక్క చంద్రగ్రహణము ఏర్పడుతుంది. దీనిది ఎప్పుడు అంటే గ్రహణ స్పర్శకాలము పగలు మూడు గంటల ఇరవై నిమిషాలు, అప్పుడు మనకు చంద్రుడు కనపడడు. తర్వాత మధ్యకాలము ఐదు గంటల మూడు నిమిషాలు, చంద్రోదయము ఆరు గంటల తొమ్మిది నిమిషాలు, గ్రహణ మోక్షకాలము ఆరు గంటల నలభై ఏడు నిమిషములు. ఇది రెండవ చంద్రగ్రహణము. మనకు ఎటువంటి సూర్యగ్రహణములు లేవు, ఉన్నవి రెండు చంద్రగ్రహణములే. మళ్ళొకసారి చెప్తున్నాను, గుర్తుంచుకోండి. మొదటి చంద్రగ్రహణము సెప్టెంబర్ ఏడు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము ఆదివారము రాత్రి. రెండవ చంద్రగ్రహణము మార్చి మూడు రెండు వేల ఇరవై ఆరు పాల్గొన పౌర్ణిమ మంగళవారం. ఈ రెండు గ్రహణాలు మాత్రము ఈ సంవత్సరము మనకు సంభవిస్తూ ఉన్నాయి. తర్వాత ఈ యొక్క ఆదాయ వ్యయములకు సంబంధించి మనకు ఇప్పుడు ఆదాయ వ్యయములు రాశి ప్రకారంగా మనము తెలుసుకుందాము, ఏ విధంగా ఉన్నాయి ఆదాయ వ్యయము, తర్వాత రాజపూజ్యము, అవమానము. మొట్టమొదటగా మేషరాశి ఆదాయ వ్యయములు. మేషరాశి వారికి ఆదాయము రెండు, వ్యయము పద్నాలుగు. వృషభ రాశి వారికి పదకొండు ఆదాయము, ఐదు వ్యయము. మిథున రాశి వారికి పద్నాలుగు ఆదాయము, రెండు వ్యయము. కర్కాటక రాశి వారికి ఎనిమిది ఆదాయము, రెండు వ్యయము. సింహరాశి వారికి పదకొండు ఆదాయము, పదకొండు వ్యయము. కన్యారాశి పద్నాలుగు ఆదాయము, రెండు వ్యయము. తులారాశి పదకొండు ఆదాయము, ఐదు వ్యయము. వృశ్చిక రాశి రెండు ఆదాయము, పద్నాలుగు వ్యయము. ధనస్సు ఐదు ఆదాయము, ఐదు వ్యయము. మకరము ఎనిమిది ఆదాయము, పద్నాలుగు వ్యయము.
కుంభరాశి ఎనిమిది ఆదాయము పద్నాలుగు వ్యయము, మీనరాశి ఐదు ఆదాయము వ్యయము ఐదు. మొత్తం మీద కనుక ఈ యొక్క ఆదాయ వ్యయాలు చూసుకున్నట్లయితే కనుక సర్వాదాయము తొంభై తొమ్మిది, సర్వ వ్యయము తొంభై మూడు. అంటే ఇంకా మనము ఆరు లాభంలోనే ఉంటాము. ఇప్పుడు రాజ్యపూజ్య అవమానములు. మేషరాశి వారికి రాజపూజ్యం ఐదు, అవమానం ఏడు, వృషభము ఒకటి మూడు, మిథునము నాలుగు మూడు, కర్కాటకం ఏడు మూడు, సింహము మూడు ఆరు, కన్య ఆరు ఆరు, తుల రెండు రెండు, వృశ్చికము ఐదు రెండు, ధనస్సు ఒకటి ఐదు, మకరము నాలుగు ఐదు, కుంభము ఏడు ఐదు, మీనము మూడు ఒకటి. ఇవి రాజ్యపూజ్యము అవమానములకు సంబంధించినటువంటివి. స్వస్తి శ్రీ పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిషానాం గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. సర్వే జనా సుఖినో భవంతు. ఇట్లు మునుగంటి నాగభూషణ శర్మ. అందరికీ కూడా మరొక్కసారి విశ్వావసునామ శుభ సంవత్సర శుభాకాంక్షలు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం స్వస్తి.